ఆలేరు నియోజకవర్గంలో పోలీస్ స్టేషన్లు కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలుగా మారాయని యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత, ఉమ్మడి నల్గొండ డీసీసీబీ మాజీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డిలు పోలీసులపై ఫైర్ అయ్యారు. ఇక ఈ మేరకు బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలపై పోలీసులు కక్ష సాధింపు, తప్పుడు కేసులు, బెదిరింపులకు నిరసనగా నేడు ఆలేరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ శ్రేణులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గొంగిడి సునీత మహేందర్ రెడ్డి దంపతులు మాట్లాడుతూ పోలీసు అధికారులు తమ పద్ధతులు మార్చుకోవాలని, లేకుంటే కేటీఆర్తో 50,000 మందితో నిరసన సభ ఏర్పాటు చేస్తామని హెచ్చరించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహం వద్ద తెలంగాణ తల్లి చిత్రపటం ఉన్న ఫ్లెక్సీకి సునీత మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ అధ్యక్షుడు గంగుల శ్రీనివాస్, మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్య, మాజీ ఎంపీపీ అనసూర్య, నాయకులు కర్ర వెంకటయ్య, కొల్పుల హరినాథ్, జంపాల దశరథ, పుట్టా మల్లేష్, పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఆలేరు అసెంబ్లీ నియోజకవర్గంలో పోలీసుల దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి అనే మాట మేము దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇదే పోకడ కనుక కొనసాగితే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం కోసం ఎట్లయితే ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందో అదే తీరున అవసరమైతే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మళ్ళొక ఉద్యమ రూపాన్ని తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఈరోజు అన్ని పోలీస్ స్టేషన్లు కూడా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మారిపోయి ఊరుకో ముగ్గురు ఎమ్మెల్యేలు తయారై బీఆర్ఎస్ పార్టీ నాయకులను టార్గెట్ చేస్తూ ఇబ్బందులు పాలు చేస్తా ఉన్నారు. అక్రమ కేసులు పెడతా ఉన్నారు. పోలీస్ స్టేషన్లకు మా ప్రజాప్రతినిధులు పిలిపించి బెదిరిస్తా ఉన్నారు. ఎందుకు పోతున్నావు నువ్వు అటు, నీకేం అవసరం? ఒక ఏసీపీ రమేష్ గారు స్వయంగా కాటేపల్లి సర్పంచ్ గారిని పోలీస్ స్టేషన్ పిలిపించుకొని నువ్వు అటెంకల పోతే నిన్ను జైలు లేపిస్తా, నీ మీద కేసులు రాస్తా అని చెప్పి బెదిరిస్తా ఉంటారు.
నియోజకవర్గంలో ఈ కాంగ్రెస్ పార్టీ పాలనలో పోలీసు వాళ్ళ దౌర్జన్యాలు ఎక్కువైపోతున్నాయి. పోలీస్ స్టేషన్లు కాంగ్రెస్ కార్యాలయాలుగా మారిపోయినాయి. ఇక్కడ పనిచేసినటువంటి ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు, ఏసీపీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడ స్థానిక శాసనసభ్యునికి తొత్తుగా మారి టిఆర్ఎస్ కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వాళ్ళ యొక్క కుటిల నీతిని, వారి యొక్క కక్ష సాధింపు చర్యలను ఖండిస్తూ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలియజేస్తున్నాము. మరి ఇక్కడ ఆలేరు పట్టణ మండల పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. మీకు హెచ్చరిస్తున్న పోలీసు వాళ్లకు, మీరు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండదు.
మీరు అధికార పార్టీ నాయకులకు తొత్తులుగా మారితే రాబోయే కాలంలో ప్రజలే మీకు శిక్ష వేస్తారు. దయచేసి ఆలోచన చేయండి.